Hello all, welcome back to SimplyReshma vlogs. ఎక్కడికో వెళ్తున్నాను అనుకుంటున్నారా? వైజాగ్ వెళ్తున్నానండి నేను. వందే భారత్ ట్రైన్లో ఉన్నాము నేను మా బాబు. అయితే ట్రైన్ మిస్ అయిపోతామేమో అని చాలా భయపడ్డాము. చాలా డిలే అయిపోయింది మేము స్టార్ట్ అయ్యేసరికి. కానీ లక్కీగా లాస్ట్ మినిట్లో అయితే మేము ఎక్కేసాము. ఏ భోగి కనపడితే ఆ భోగిలో ఎక్కేసి తర్వాత సీట్ నెంబర్ చెక్ చేసుకొని అప్పుడు వెళ్ళాము ముందుకి. చాలా భయపడ్డాం ట్రైన్ మిస్ అవుతుందేమో అని. మేము మార్నింగ్ 12 అయిందండి వైజాగ్ వచ్చేసేపటికి. ఇదిగోండి వైజాగ్ స్టేషన్. వైజాగ్ అంటేనే అదొక సెపరేట్ ఫీలింగ్ కదా అక్కడ పుట్టి పెరిగిన వాళ్ళందరికీ. నాకైతే ఎప్పటికీ వైజాగ్ అంటే ఒక స్పెషల్ ప్లేస్ ఉంటుంది. మీకేంటో చెప్పండి. ఇక్కడైతే ఇంటికి వెళ్ళిపోయాము. మా మమ్మీ వాడిని చూసి చాలా ఆనందపడిపోయింది. నెక్స్ట్ యాక్చువల్లీ ఏంటంటే అదే రోజు మా మమ్మీ వాళ్ళది మ్యారేజ్ యానివర్సరీ. సో మేము వచ్చిన తర్వాత కేక్ కట్ చేపిద్దామని మా అన్నయ్య వెయిట్ చేసి మేము వచ్చిన తర్వాత మా అందరి చేత కేక్ కట్ చేయించారు. అండ్ మేము అసలు వైజాగ్ ఎందుకు వెళ్ళామో మీకు చెప్పలేదు కదా. మా అన్నయ్య వాళ్ళ బాబుకి పుట్టి వెంట్రుకలు తీయించడానికి ఇంకా అన్నప్రాసన చేయించడానికి మేమైతే అరసవిల్లి గుడికి వెళ్ళిపోతున్నాం అండి. ఎర్లీ మార్నింగ్ 3కి స్టార్ట్ అయిపోయాము. సో అదే ముందు చూసిన క్లిప్లో అదే మా జర్నీది కార్లోని. చాలా అసలు వెళ్ళిన వెంటనే జర్నీ, అక్కడ హైదరాబాద్ నుంచి జర్నీ చేసి వెంటనే ఇక్కడ మళ్ళీ జర్నీ చేసి అక్కడికి వెళ్ళేటట్టు కొంచెం టైర్డ్ అయితే అయిపోయాము. కానీ హ్యాపీ అనిపించింది. ఇక్కడ చూస్తున్నారా బాబోయ్, అక్కడ పాముని పెట్టారు. నాకు పాము అంటే చాలా భయం అండి, అందుకే నేనైతే ఈ వీడియో క్లిప్ తీయలేదు. ఇది చూడని కూడా చూడలేదు నేను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బాబుకి తల తీయించడానికి అయితే లోపలికి తీసుకెళ్తున్నారు. దానికన్నా ముందు ఇక్కడ అంతా కోనేరులా ఉంది. కోనేరు దగ్గర మా బాబు ఇంకా మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు అందరూ కూడా సరదాగా ఆడుకోవడానికి కూర్చున్నారు కాసేపు. మేమందరం ఇక్కడ ఫొటోస్ తీసుకొని సరదాగా కాసేపు మాట్లాడుకొని అప్పుడు బాబుకి తల తీయించడానికి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ వీడు చూస్తున్నారా, వీడే నా ఫొటోస్ అన్నీ నా వీడియోస్ అన్నీ తీసాడు. ఆ రోజుకి కెమెరామ్యాన్ బన్నీ అనమాట మాకు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వెయిట్ చేస్తున్నాం అక్కడ. అంటే ఎవరినో తీసుకొస్తున్నారు హెయిర్ తీపిచ్చడానికి తెలిసిన వాళ్ళని. సో ఆయన కోసం వెయిట్ చేస్తున్నాము. అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయాము. ఇప్పుడైతే వెళ్ళి అన్నీ సెట్ చేసుకుంటున్నారు బాబుకి తల తీయడానికి. వాడు నా దగ్గరికి రమ్మంటే రావట్లేదు అసలు, చాలా ఏడుస్తున్నాడు. కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి కొంచెం భయపడతాడండి, త్వరగా వెళ్ళాడు ఎవరి దగ్గరికిను. కానీ ఒకసారి అలవాటు అయితే మళ్ళీ వదలడు. మా డాడీ అంటే చాలా ఇష్టం వాడికి, అస్సలు వదలడు మా డాడీని.
నెక్స్ట్ ఇక్కడైతే స్టార్ట్ అయిపోయింది. మేనత్త తీపిచ్చాలి అంటారు కదండి, మేనత్త ఒళ్ళో కూర్చోపెట్టుకొని, అందుకని నేను నా ఒళ్ళో కూర్చోపెట్టుకొని తీయించడం, కానీ కూర్చోపెట్టుకుంటే అస్సలు ఉండట్లేదు, చాలా ఏడుస్తున్నాడు, భయపడిపోతున్నాడు. సో అందుకని ఏమన్నారంటే 3 కత్తెరలు ఇప్పించేసి తీపించేసి తీసుకుంటే ఎవరి దగ్గర ఉంటాడో వాళ్ళ దగ్గర పెడితే ఏడుపు ఆపుతాడని అనుకున్నాము. సో నాకైతే ఆ 3 కత్తిర్లు నా ఒళ్ళో కూర్చోపెట్టి తీపిచ్చేశారు. దాని తర్వాత మా అన్నయ్యకి ఇచ్చేస్తే మా అన్నయ్య కూర్చోపెట్టి గుండె అయితే చేపిస్తున్నాడు. నెక్స్ట్ స్టార్ట్ అవుతుంది. అదిగోండి 3 కత్తిర్లు అయితే వేస్తున్నారు. అది కొంగు పట్టాలంట, కొంగు పట్టి కొంగులో వేసుకోవాలంట. అది ఆ హెయిర్ని వాళ్ళ మమ్మీ దాచుకుంది మళ్ళీను. ఇదిగో ఇక్కడైతే గుండు గీస్తున్నారు. అబ్బా ఎంత ఏడ్చాడండి, గుక్క పెట్టి ఏడ్చేస్తున్నాడు. అందుకని మళ్ళీ ఎక్కడ కట్ అవుతుందేమో అని నెమ్మదిగా ఆగి ఆగి తీస్తున్నారండి. వాడికి చాలా టైం పట్టేసింది అలా నెమ్మదిగా తీయడం వల్ల. అసలు అలా నెమ్మదిగా తీస్తేనే ఇంకా ఎక్కువ భయపడతారు, ఫాస్ట్గా తీసేయమంటేను. మా అన్నయ్య అక్కడ ఎక్కడ వాడికి ఏమైనా దెబ్బ తగులుతుందేమో అని కొంచెం భయపడి పర్లేదులే నెమ్మదిగా తీయండి, వాడు ఏడుస్తూ మళ్ళీ అటు ఇటు కదిలితే కట్ అయిపోతుంది కదా అని ఊరుకోబెడుతున్నాడు అలా నెమ్మదిగాను. ఇక్కడైతే ఇంకా <laughs> మధ్యలో ఎగో చూడండి, మళ్ళీ కొంచెం కామ్ అయ్యి సైలెంట్గా ఉన్నాడు. అయిపోయింది, గుండె అయితే అయిపోయింది. నెక్స్ట్ స్నానం చేయించడానికి తీసుకెళ్తారు. ఇంకా స్నానం చేయించడానికి చూడండి, వాటర్ దగ్గర పెట్టినా సరే కూడా వాడు భయపడిపోతున్నాడు. స్నానం చేయడానికి కూడా చాలా ఏడ్చేస్తున్నాడు. చల్లగా ఉంటాయి కదా నీళ్ళు, వీళ్ళకి వేడి నీళ్ళతో చేయించడం అలవాటు కదా చిన్నపిల్లలకి. సో అలా చల్ల నీళ్ళు పోసేటడికి ఇంకా భయపడిపోయాడు. అక్కడి నుంచి మళ్ళీ ఆ కోనేరు దగ్గరికి వచ్చేసాము. అక్కడ వచ్చేసి ఇంకా డ్రెస్ అది చేంజ్ చేయించి వాడికి అలా ఫొటోస్ అవి కూడా తీసుకున్నాము. ఇక్కడైతే గుండు అయిపోయింది, గుండు బాస్ అయిపోయాడు. మాతో పాటు మా చుట్టాలు కూడా కొంతమంది వచ్చారండి. వాళ్ళందరూ అలా కూర్చున్నారు అక్కడ, వాళ్ళు కూడా చూస్తున్నారు సరదాగా. కోనేరు దగ్గర చల్లగా ఉందని కూర్చున్నారు అందరూ. నెక్స్ట్ వచ్చేసి మా మావయ్య అక్క ఇంకా నాకు శారీ పెట్టారు. మా అన్నయ్య వదిన కూడా ఇద్దరు కూడా చీర పెట్టారు బాబుకి తల తీయించిన సందర్భంగా. అసలు బుడ్డోడైతే కంటిన్యూస్గా ఏడుస్తూనే ఉన్నాడండి, భయపడిపోయాడో ఏంటో తెలియదు కానీ. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అన్నప్రాసన కూడా అదే రోజు గుడిలో చేసేద్దామని అనుకున్నారు, అందుకే అక్కడే ఏర్పాట్లు చేపించేశారు. అయితే అన్నప్రాసన తర్వాత అక్కడ బుక్స్ అవన్నీ, పెన్ను, బంగారం అవన్నీ కూడా పెట్టారు దుప్పటి పైన, వాడు ఏది పట్టుకుంటాడా అని. చాలాసేపు పట్టుకోలేదు, లాస్ట్కి వచ్చి అలాగ భయపడుతున్నాడు. అందరూ అరుస్తుండేటప్పటికి పట్టుకో పట్టుకో అని అనేటప్పటికి అందరి మాటలు ఒకేసారి వినపడి భయపడ్డాడు. ఎలానో లాస్ట్కి వచ్చి ఫస్ట్ మనీ పట్టుకున్నాడు. తర్వాత ఏమో అక్కడ భగవద్గీత ఉంటే భగవద్గీతను పట్టుకున్నాడు.
చూసారా? దాని తర్వాత లాస్ట్లో పరమాన్నం పట్టుకున్నాడు. ఈ మూడైతే పట్టుకున్నాడు. ఇక్కడితో అయితే వాడు అన్నప్రాసన కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లాస్ట్లో మేము ఏవైతే పిక్చర్స్ తీసుకున్నామో అవన్నీ ఇలా యాడ్ చేసాము. చూడండి, మీకు కనుక నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి and please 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 subscribe చేయండి. మీ సపోర్ట్ ఎంతో అవసరం అండి మాకు. సో కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేయండి please. Thank you all. See you soon. Bye.